హాయ్ అండి, welcome back to my channel. ఇది సాటర్డే రోజు బ్లాగ్ అండి. మార్నింగ్ లేచి నేను సప్త శనివార వ్రతం ఎలా చేసుకున్నాను, అదేవిధంగా మా రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి అన్నది ఈ వీడియోలో మీకు అయితే షేర్ చేస్తానండి. ముందైతే ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, ఏంటి ఇవన్నీ ఇలా వేసి కూర్చున్నాను అని అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా సప్త శనివార వ్రతానికి కావాల్సిన సామాన్లు అండి. నేనైతే ఈ సాటర్డే వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ సాటర్డే, కమింగ్ సాటర్డే అండి, స్వామివారి పూజ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. 7 శనివారాల వ్రతం చాలా మందికి తెలిసే ఉంటుంది, 7 శనివారాల వ్రతం మహత్యం అనేసి. ఆ పూజ స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాను. నేను కూడా ఇది ఫస్ట్ టైం అనమాట. చాలా మహిమగల పూజ అండి. 7 శనివారాలు ప్లస్ ఒక శనివారం వడ్డీ కింద చేస్తాను. టోటల్ 8 శనివారాలు అయితే చేస్తామండి. ఆ పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. ముందుగా అయితే స్వామివారు కంపల్సరీ ఉంటారు కదండి, వెంకటేశ్వర స్వామివారు. అదేవిధంగా ఏ పూజ అయినా సరే మొదలు పెట్టాలంటే ముందుగా కావాల్సింది మహాగణపతి. గణపతి పసుపు వినాయకుడిని చేస్తాము. అదేవిధంగా మన దగ్గర బొమ్మ ఉంటే వెండి, రాగి, ఇత్తడి దేంట్లో ఉంటే అదొక వినాయకుడు. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మీదేవి, స్వామివారితో పాటు మహాలక్ష్మీదేవిని కూడా పూజించాలండి. అందుకని అమ్మవారి విగ్రహం కూడా ఉండాలి కంపల్సరీ. స్వామివారికి అష్టోత్తరం చదువుకున్న వెంటనే అమ్మవారికి కూడా చదవాలి లక్ష్మీదేవి, అదేవిధంగా పద్మావతి దేవి కూడా చదువుకోవాలంటండి. ముందు గణపతి పూజ అయిపోయిన తర్వాత ఇంకా పూజకు కావాల్సిన సామాన్లు ఏంటంటే బ్లౌజ్ పీసెస్ అండి 2. నేనైతే ఎల్లో కలర్, గ్రీన్ కలర్ తెచ్చుకున్నాను. ఎల్లో కలర్ అయితే కంపల్సరీ అండి, పీట మీద ఎల్లో కలర్ వేసుకోవడానికి బ్లౌజ్ పీస్. అదేవిధంగా గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చేసి కలిసింది. గ్రీన్ కలర్ అని ఏం కాదండి, పీట మీదకైతే ఖచ్చితంగా ఎల్లో కలర్ కావాలి. ఎల్లో కలర్ తీసుకున్నాను. ఇది మన ఆప్షన్ అండి. రెండో పీస్ కలిశానికి అనమాట. ఈ బ్లౌజ్ పీసెస్ రెండు కూడా మనం పూజ అయిపోయిన తర్వాత ఎవ్రీ వీక్ కూడా మనం ఇవే వాడుకోవచ్చు. తీసుకుని పక్కన పెట్టుకొని అంటూ ముక్కు తగిలిన చోట పక్కన పెట్టుకొని మనం ఎవ్రీ వీక్ కూడా ఈ బ్లౌజ్ పీసెస్ వాడుకోవచ్చు. అదేవిధంగా పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, పళ్ళు, పువ్వులు అన్నీ మనకు తెలుసు కదండి. అవి ఖచ్చితంగా ఉండాల్సిందైతే నువ్వుల నూనె అండి. అదేవిధంగా నల్ల నువ్వులు, స్వామివారికి నువ్వుల చలిమిడి చిమ్నీ చేస్తాం కదండి, నల్ల నువ్వులు ఖచ్చితంగా. నల్ల నువ్వులు దొరకని వాళ్ళు మామూలు నువ్వులతో అయినా సరే చేసుకోవచ్చు, నల్ల నువ్వులు ఉంటే మంచిది. అదేవిధంగా బెల్లం, బియ్యం పిండి, బియ్యం పిండితో ప్రమిదలు చేస్తాం కదండి. బియ్యం పిండి ప్రమిదలకి అరటిపళ్ళు కంపల్సరీ కావాలండి. అదేవిధంగా ఆవు నెయ్యి, బియ్యం పిండి, అరటిపండు, బెల్లం వేసి మనం ప్రమిదలు అయితే చేస్తామండి. అదేవిధంగా చలివిడి కూడా చేసుకోవాలి. ఇవేనండి కావాల్సిన పూజా సామాన్లు అయితే. ఇంకా పూజ చేస్తే ఇంకేమేం కావాలనేది కూడా చూద్దాం పదండి.
ఇదిగోనండి, పూజ చేయడం కోసం ముందు పీఠ అన్న అయితే ఏర్పాటు చేసుకోవాలి కదా. ఆ ప్రదేశాన్ని అంతా కూడా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. నిన్న వరలక్ష్మి వ్రతం అయింది కదండి, అమ్మవారిని పెట్టాను కదా, అదే టీపాయ్ మీద అయితే ఇప్పుడు నేను మళ్ళీ పూజ అయితే చేసుకోవాలన్నమాట. స్వామివారిని కూడా పెట్టి, అందుకోసమని ముందైతే అమ్మవారికి అలంకరించిన ఆభరణాలు, అదేవిధంగా చీర అన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. అవన్నీ కూడా తీసిన తర్వాత ఇప్పుడు స్వామివారికి అక్కడ పెట్టుకొని మళ్ళీ పీఠం వేసుకొని పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని ఎత్తి పెట్టుకోవాలండి. కలశంలో నీళ్ళు అయితే మొక్కలకు వేసేస్తాను. ఆ కొబ్బరికాయలు అమ్మవారికి పెట్టిన ముఖాలంకి పెట్టిన కొబ్బరికాయ, అదేవిధంగా కలశంలో పెట్టిన కొబ్బరికాయ అయితే మనము నాన్ వెజ్ తింటాం కదండి, ఆ నాన్ వెజ్ తగలకుండా వండుకుంది అయితే తినాలన్నమాట. నాన్ వెజ్ తినని రోజునైతే వండుకుని తినాలి. ఈ పువ్వులు, ఈ ఆకులు ఇవన్నీ వచ్చినాయి కదండి, అవి అయితే గంగలో వేసేస్తాను అనమాట. పూజ చేసుకోవడానికి ముందు ఎంత పని ఉంటుందో తర్వాత మళ్ళీ అవన్నీ కూడా సర్ది ఎత్తి పెట్టుకునేసరికి కూడా అంతే పని ఉంటుందండి. చాలా నీరసంగా అయితే ఉంది. కానీ స్వామివారికి అన్నీ కలిసి వచ్చిన రోజు ఈ రోజునైతే మిస్ చేయదలుచుకోలేదండి. ఈ రోజు కోసమే వెయిట్ చేశానమాట. లేకపోతే అంతకు ముందే చేసుకోవాల్సిందనమాట ఈ సప్త శనివారం వ్రతం అయితేను. ఈ రోజు ప్రత్యేకించి అన్నీ కలిసి వచ్చిన రోజు కదా అని చెప్పి ఈ రోజు ఎలాగైనా సరే స్టార్ట్ చేయాలి కదా అని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోనండి, ఇప్పుడు అమ్మవారికి పెట్టిన ఈ పీట అయితే తీసేసి సామాన్లు అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా తీసేసి టీపాయిని అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. ముగ్గు అదంతా ఏం తెరపలేదండి. ఆ ముగ్గు అలా శుభ్రంగా తుడిచేసుకొని బ్రష్ పెట్టి మళ్ళీ అయ్యవారికి కూర్చోబెట్టవలసిన పీట అన్న అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నాను కదా మొన్నే, ఆ పీటను అయితే తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ముందుగా ఏ పూజ చేయాలన్నా కూడా ముందు పసుపు వినాయకుడు అయితే ఉండాలి కదండి కంపల్సరీ. పసుపు వినాయకుడిని, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వెండిది మరొక వినాయకుడు ప్రతిమ ఉంటే అది కూడా పెట్టుకున్నాను అనమాట. పూజలో ముఖ్యంగా కావాల్సిన ప్రసాదం అయితే నల్ల నువ్వులతో చిమ్లీ ఉండలన్నమాట. ఆ పక్కన చేసేసుకుంటున్నాను. 7 ఉండలు ఉండాలండి. ఈ పూజలో ప్రతిదీ కూడా 7 సంఖ్యతో అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా పిండి దీపాల కోసం అనేసి బియ్యం పిండిలో బెల్లం, అదేవిధంగా అరటిపండు, ఆవు నెయ్యి, ఆవు పాలు వేసుకొని ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను అనమాట చలివిడి దీపాలకి.
తర్వాత కలశాన్ని పెడతాం కదండి, ఆ కలశంలో నీళ్లు పోసుకొని, కలశం చెంబులో నీళ్లు పోసుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, అదేవిధంగా మామిడాకులు వేసుకొని ఒక కొబ్బరికాయకైతే పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని చక్కగా దానికి కలశంకి పెట్టేసుకోవాలన్నమాట. బ్లౌజ్ పీస్తో పెట్టుకొని నామం అయితే పెట్టుకుంటున్నానండి. అదేవిధంగా చలివిడి దీపాలకు కూడా సేమ్ ఇదే విధంగా వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదండి, వైష్ణవ నామం ఉంటుంది కదా, ఆ నామాన్నే పెట్టుకోవాలన్నమాట. ఈ పూజలో ముఖ్యంగానండి ఉదయం సమయంలో అయితే నలుపు వస్త్రాలు అయితే వేసుకోవాలన్నమాట, పూజ ఎవరైతే చేయాలనుకున్నారో వాళ్ళు. అదేవిధంగా సాయంత్రం సమయంలో అయితే ఎల్లో కలర్ పసుపు రంగు వస్త్రాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇదిగోనండి అమ్మవారికి అయ్యవారికి ముందుగా గణపతికి అయితే పూజ చేసేసి తర్వాత దీపాలు, 7 దీపాలు కూడా పిండి ప్రమిదలో ఉన్న దీపాలన్నీ కూడా వెలిగించుకొని అమ్మవారికి అయ్యవారికి పంచామృత అభిషేకం అయితే చేసేసి మళ్ళీ తిరిగి వాళ్ళని శుభ్రం చేసుకొని మళ్ళీ అలంకరించి అష్టోత్తరాలతో పూజ చేసుకున్నానండి. స్వామివారికి అక్షంతలతోని పద్మావతి దేవికి లక్ష్మీదేవికి అయితే కుంకుమ పూజ అయితే చేసుకున్నాను అనమాట. చేసుకొని తర్వాత శనీశ్వరుడిని అయితే ఖచ్చితంగా తలుచుకోవాలండి. తలుచుకొని మన కోరికనైతే విన్నవించుకోవాలన్నమాట. ఎలాంటి శని బాధలు ఉన్నా కూడా తప్పించి మా యొక్క ఈ తీరని కోరికని స్వామి మీరే నెరవేరేటట్లుగా చేయాలి తండ్రి అని చెప్పి స్వామివారికి అయితే సంకల్పం చెప్పుకోవాలన్నమాట. చెప్పుకుని పూజ అంతా కూడా చేసుకోవాలి. అదేవిధంగా నేనైతే కథ అంతా కూడా చదువుకున్నానండి. పుస్తకంలో కథ అయితే ఉంటుందన్నమాట. ఆ కథ కూడా చదువుకొని పూజ అయితే చేసేసుకున్నాను మార్నింగ్. కొంతమంది ఉపవాసం ఉంటారు, నేనైతే ఫాస్టింగ్ ఉన్నానండి. ఉపవాసం అయితే చేస్తారు. ఓపిక లేని వాళ్ళైతే పూజ అయిన తర్వాత భోజనం కూడా చేసేయచ్చు అనమాట. భోజనం చేసేసి సాయంత్రం పూజ మళ్ళీ చేసుకోవచ్చు. అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు గురించి చెప్తున్నాను. నేనైతే ఫాస్టింగ్ చేస్తున్నానండి. ఇలా ఉపవాసం చేసి కొంతమంది అయితే సాయంత్రం సమయంలో ఒక అతిథిని అయితే పిలిచి ఆ అతిథికి భోజనం పెడతారనమాట. ఆ భోజనం వాళ్ళకి పెట్టిన తర్వాత మొదటి ముద్దగా వీళ్ళకి పెట్టించుకుని తింటారనమాట. అదే మహాప్రసాదంగా స్వీకరిస్తారనమాట. తర్వాత అలా వీలు లేని వాళ్ళు 7 శనివారాలు కలిపి ఒక్కసారి చేసుకొని మొత్తం ఏడుగురిని కూడా లాస్ట్ శనివారం నాడు పిలుచుకొని భోజనాలు అయితే పెట్టుకోవచ్చునండి. ఉపవాసం అయితే నేను చేస్తున్నానండి. లేని వాళ్ళైతే భోజనం చేసేయచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. మన మనస్సులు నిర్మలంగా ఉండి మనం ఎంతో ప్రశాంతంగా స్వామివారికి నిండు మనసుతో పూజ చేసుకుని వాళ్ళే కానివ్వండి, ఈ నియమాలన్నీ మనం పెట్టుకున్నవే. తినాలా మానాలా, ఇది చేయాలా అది చేయాలా అన్నది అన్నీ కూడా మనం పెట్టుకున్నవే. మనం నిండు మనసుతో పూజ చేసుకోవాలన్నమాట. తర్వాత మన ఓపిక ప్రకారంగా మనం చేసుకోవచ్చు ఏదైనా సరే. ఫాస్టింగ్ ఉండాలా, ఇదే చేయాలా అదే చేయాలా అన్నది.
అండి.
ఈరోజు సప్త శనివార వ్రతం అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు శ్రావణ మాసం, శ్రవణ నక్షత్రం, పౌర్ణమి తిథి, వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజు కదండి. అందుకని ఈ రోజు అయితే ప్రారంభించాను అనమాట పూజ. పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను అనుకున్న సంకల్పం చెప్పుకుని గట్టిగా చెప్పుకుని స్వామివారికి నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. స్వామివారికి ముడుపు అయితే సాయంత్రం కడతాను, ఇప్పుడు కట్టలేదన్నమాట. సాయంత్రం పూజ చేసినప్పుడు కడతాను. ముందుగా అన్నీ తెచ్చుకున్నాను కదండి, వరలక్ష్మి వ్రతానికి ముందే తెచ్చుకున్నాను కదా సామాన్లు నేను. సో అన్నీ కూడా కరెక్ట్గా అన్నీ కూడా పెట్టుకోగలిగాను అనమాట. శనీశ్వరుడికి అయితే తలుచుకోవాలండి. తలుచుకొని నల్ల ద్రాక్ష పళ్ళు, అదేవిధంగా నల్ల నువ్వులతో చిమ్మి ఉండైతే కంపల్సరీగా చేయాలన్నమాట. 7 దీపాలు అన్నీ తెలిసినవే కదండి అందరికీ కూడా. నేనైతే పూజ ఈ విధంగా చేసుకున్నాను అనమాట. చాలా బాగా చేసుకున్నాను మనస్ఫూర్తిగాని. ఇకపై స్వామివారి దయ, నా కోరిక సరి అయిందైతే కనుక ఆయన నెరవేరుస్తారని నేను ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాను అనమాట. చాలా మహిమగల పూజని అందరూ చెప్తూ ఉంటారు కదండి. నాకు చిన్న కోరిక అయితే ఉందన్నమాట, అది స్వామివారు నెరవేరుస్తారనేసి ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను అనమాట. నిన్న వరలక్ష్మి వ్రతం అయింది. గబగబా తెల్లవారు లేచి అవన్నీ కూడా తీసి సర్ది పెట్టుకుని మళ్ళీ స్వామివారికి పూజ చేసుకునేసరికి చాలా టైం పట్టిందండి. అంటే ఫస్ట్ వీక్ నాకు కూడా ఫస్ట్ టైం అనమాట చేయడము. అదేవిధంగా నిన్న పూజ అన్నీ అయినాయి కదండి, అందుకోసం అనేసి కొంచెం లేట్ అయితే అయింది. అయితే పూజ మాత్రం చాలా బాగా చేసుకోగలిగాను. అదే బాగుందండి పూజ. ఎలా చేశాను అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈరోజు రాఖీ పౌర్ణమి కూడా కదండి. నాకైతే ఇద్దరు అబ్బాయిలండి. వాళ్ళ చిన్నాన్నగారు పిల్లలందరూ కూడా వచ్చి మా పిల్లలకైతే రాఖీలు కట్టారు. మా పెద్ద అబ్బాయి అయితే ఇక్కడ లేడు, హైదరాబాద్లో ఉన్నాడు. మా చిన్నోడికైతే వాళ్ళ బాబాయ్ వాళ్ళ అమ్మాయిల్ని తీసుకొని వచ్చి మా అబ్బాయి వాళ్ళకి చెల్లెళ్ళు కదా, వాళ్ళకి వచ్చి వాడికి రాఖీలు అయితే కడుతున్నారనమాట. ఎలాంటి కష్టం వచ్చినా కూడా సోదరుడు అనేవాడు ఉంటాడు అనేది ఆడపిల్లకి భరోసా కదండి. చిన్న వయసే కాదండి, పెద్ద వయసే కాదు, పెళ్ళైనా కూడా మనం పెద్దవాళ్ళం అయిపోయినా కూడా తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు అంటే అదొక అండాదండగా ఉంటుంది కదా ఏ ఆడపిల్లకైనా సరేను. నేను కూడా మా తమ్ముడికైతే రాఖీ పంపించేసానండి. ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసి వాడికైతే కస్టమైజ్ చేయించి, మా తమ్ముడు చెన్నైలో ఉంటారనమాట, తనకైతే పంపించేశాను.
తను కూడా అక్కడ ఫ్లాట్స్‌లో వేరే అక్క ఉంటారనమాట. ఆ అక్కతో రాఖీ కట్టించుకొని, నా రాఖీ కూడా ఆ అక్కతోనే కట్టించుకొని నాకైతే పిక్స్ సెండ్ చేశారు. అది కూడా నేను మీకు లాస్ట్‌లో యాడ్ చేస్తానండి. ఇక్కడైతే మా అబ్బాయికి వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కూడా వచ్చి రాఖీలు అయితే కట్టేస్తున్నారనమాట. అదే విధంగా మరేమో ఉన్నాడు కదండీ! పాపం వాడికి కూడా రాఖీ కట్టడానికి అనేసి మా బుజ్జమ్మ వచ్చిందనమాట. మా అబ్బాయి కట్టిన తర్వాత వాడితో పాటు వచ్చి వీడికి కూడా కడతానని చెప్పి కట్టడానికని ట్రై చేస్తున్నాను. వాడు అసలు ఏంటో చేసేస్తున్నారు నన్ను అనుకోని మరేమో అస్సలు సహకరించలేదండి. పాపం ఎలా అయితేనే లాస్ట్‌కి చాక్లెట్ ఎరగా వేసి ఆడికైతే రాఖీ కట్టించామనమాట మొత్తానికిను. వాడికి చక్కగా బొట్టు పెట్టి రాఖీ అయితే కట్టడానికి ప్రయత్నిస్తుంది. వాడు అస్సలు ఏదో అయిపోతుంది, ఏదో చేసేస్తున్నారు నన్ను అనుకోని అస్సలు కట్టనివ్వటం లేదనమాట వాళ్ళకి. అక్కడ పక్కన అయితే నేను డైరీ మిల్క్ ఉంటే అదిగో తీసి అయితే ఇచ్చాననమాట. అది పట్టుకుని చక్కగా కట్టించుకున్నాడు అనమాట. డైరీ మిల్క్ తీసుకొని కవర్ అయితే చింపలేదండి. ఎందుకంటే డాగ్స్‌కి చాక్లెట్స్ ఇవ్వకూడదు కదా! అందుకని కవర్ అయితే తీయకుండానే ఇచ్చాననమాట. అదేదో ఆట వస్తువు అనుకొని తీసి ఆడుతూ కట్టించేసుకున్నాడనమాట. తర్వాత మళ్ళీ మేము ఆ చాక్లెట్ తీసేసుకుని పడేసాంలెండి. చూడండి, ఆ చాక్లెట్‌తో ఆడుతూ ఆడుతూ కట్టించేసుకున్నాడనమాట చక్కగా. చాలా అల్లరి చేశాడనమాట. నిన్న రాఖీ అయితే కట్టించుకోవడానికి చాలా ఇబ్బంది పెట్టేశాడనమాట. పాపం మా బుజ్జమ్మకేమో సరదా, రాఖీ కట్టాలి, రెమోకి కూడా వచ్చాను పాపం వచ్చిందనమాట. వచ్చి కడుతుంది. కట్టి అక్షింతలు అవి కూడా వేసింది చూడండి. అగో చూడండి డైరీ మిల్క్‌తో ఎలా ఆడుతున్నాడో. అది ఇచ్చిన తర్వాత సైలెంటే కట్టించుకున్నాడు అనమాట. అది మళ్ళీ మేము ఎక్కడ తీసేసుకుంటామో అని చెప్పి మళ్ళీ మా వంక ఇలా చూడడం. అదో చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడో వాడు. తర్వాత మొత్తానికైతే తీసి పడేసామండి. మేమైతే అది రెమోకైతే ఇవ్వలేదన్నమాట ఆ చాక్లెట్. అవి తినకూడదు కదా, చాక్లెట్ తింటే వాటికి లివర్ పాడైపోతుంది కదా, అందుకని ఇవ్వలేదన్నమాట. వాడితో కాసేపు అలా ఆడుకొని వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఇదైతే మా బ్రదర్‌కి నేను పంపించిన రాఖీ అండి. కస్టమైజ్ చేయించాననమాట రాఖీ. తన పేరు నేమ్ వచ్చేసి ప్రదీప్ అనమాట. తన పేరు వచ్చేలాగా కస్టమైజ్ చేయించి తనకైతే రాఖీ సెండ్ చేశాను. తను కట్టుకుని నాకైతే పిక్స్ షేర్ చేశాడు. నేను మీకు ఇక్కడైతే షేర్ చేశాను. తర్వాత ఈయన వచ్చేసి సురేష్ గారండి. మా టెనెంట్ అనమాట ఆయన. ఆయనకి నేను రాఖీ కడతాననమాట ఎవరీ ఇయర్. ఈ ఇయర్ కూడా రాఖీ కడుతున్నాను. అదే మీకు అక్కడ షేర్ చేస్తున్నాను అనమాట.
ఆయనకి రాఖీ కట్టి హారతి అవన్నీ ఇచ్చాను అనమాట. ఆయన చిన్నో నేను చిన్నో, నేను పెద్దో ఆయన పెద్దో ఎవరు తెలియదు కదండి. అక్షింతలు అయితే రాఖీకే వేస్తాను అనమాట. ఆయనకి కట్టినప్పుడల్లా కూడా రాఖీకే వేసేస్తాను అనమాట, అక్షింతలు వేస్తాను. తర్వాత వాళ్ళైతే నాకు తాంబూలం ఇచ్చారనమాట. ఇదిగోనండి, ఇవి నాకు వచ్చిన రాఖీ గిఫ్ట్స్ అనమాట. ఈ డ్రెస్సెస్ అయితే నాకు మా తమ్ముడు పంపించాడండి, చెన్నై నుంచి కొరియర్ చేసేసారనమాట. ఇవైతే కింద సురేష్ గారు ఇచ్చారు తాంబూలంలోని బ్లౌజ్ పీస్, ఇది బ్యాంగిల్స్, అదేవిధంగా సారీ తీసుకోమని అమౌంట్ అయితే ఇచ్చేసారు. తర్వాత సాయంత్రం వచ్చేసి మళ్ళీ పూజ చేయాలి కదండి స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి చక్కగా దీపారాధన అయితే చేసేసుకొని మళ్ళీ అమ్మవారికి అయ్యవారికి అందరికీ కూడా అష్టోత్తరాలు, ముగ్గురికి కూడా అష్టోత్తరాలు చదివేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత అదేవిధంగా గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచ స్తోత్రం కూడా చదువుకున్నాను అనమాట. చదువుకుని పూజ అయితే సాయంత్రం పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను అనమాట. మొదటి వారం పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట చేయాలి చేయాలని. ఆఖరికి స్వామివారికి అన్ని కుదిరిన రోజే ఆయన అనుగ్రహించి పూజ అయితే జరిపించుకున్నారనమాట. పూజ చాలా బాగుంది. ఇదిగోనండి, సాయంత్రం అయితే ఎల్లో కలర్ సారీ కట్టుకోవాలని చెప్పాను కదా, అదే అక్కడ ఎల్లో కలర్ సారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఈరోజు పౌర్ణమి కదండి. పౌర్ణమి చంద్రుడు చూడండి ఎంత నిండుగా ఉన్నారో, వెన్నెల భలే ఉందండి, చక్కగా వెన్నెల పండు వెన్నెల వస్తూను. తర్వాత ఇదిగోనండి, స్వామివారికి దీపాలన్నీ కూడా లైట్లన్నీ కూడా ఆపేసి స్వామివారిని అయితే అలా వీడియో తీసాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. నచ్చిందండి? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, ఉంటానండి.